హలో ఎవ్రీవన్, బెల్లంతో బూందీ లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు శనగపిండిలోకి ఒక చిటికెడు ఉప్పు, అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసి వాటర్ని పోస్తూ దోశ బ్యాటర్లా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి బూందీ వేసుకోవడానికి ఆయిల్ని హీట్ చేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ శనగపిండిని ఇలా చిల్లుల గిన్నెలో వేసి బూందీలా వేసుకోవాలి. బూందీని క్రిస్పీగా ఫ్రై చేసుకోకూడదు, సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేయాలి. ఇదే ప్రాసెస్లో బూందీ అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బాండి పెట్టి దాంట్లోకి శనగపిండి ఎంతైతే తీసుకున్నామో దానికి సమానంగా బెల్లం తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసి బెల్లాన్ని కరిగించాలి. ఈలోపు వేరొక కడాయిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టాలి. బెల్లం తీగపాకం వచ్చాక ఇలాచీ పౌడర్ వేసి ముందుగా ఫ్రై చేసుకున్న బూందీ వేసి లడ్డూలా చుట్టుకోవడమే.